నమస్తే మామలు, మన బ్యాచిలర్ బాబుల కోసం సరికొత్త వంటకంతో నేను మీ ముందుకు వచ్చేసాను. దీని పేరు దొండకాయ కర్రీ. దీన్ని ముందుగా మనం ప్రిపేర్ చేసుకోవాలంటే మన దగ్గర ఉండాల్సింది దొండకాయ, పచ్చిమిర్చి, ఆనియన్, పచ్చిశనగపప్పు, వెండు కొబ్బరి, తాలింపు, ఇంకా కరివేపాకు. పచ్చిశనగపప్పు ఒక 10 నిమిషాలు సైడ్కి నానబెట్టుకోవాలి. దాని తర్వాత మిక్సీ తీసుకొని అందులో ఒక ఎండు కొబ్బరి, మిర్చి వేసేసి దాన్ని మిక్సీ పట్టేసి సైడ్ పెట్టుకోవాలి. దాని తర్వాత స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టేసి అందులో 2 స్పూన్ ఆయిల్ వేసేసి తాలింపు గింజలు వేసేసి తర్వాత దాంతోపాటే కరివేపాకు వేసేయాలి. కరివేపాకు వేసిన తర్వాత ఆనియన్స్ వేసేసి మనము సైడ్కి 10 మినిట్స్ నానబెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు, ఆ పచ్చిశనగపప్పు కూడా ఇందులో వేసేసి అలా తిప్పేసి దాని తర్వాత మనం సైడ్కి కట్ చేసుకున్న దొండకాయలు ఇందులో వేసేయాలి. వేసిన తర్వాత పసుపు, ఉప్పు అండ్ మనము మిక్సీ పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి, పచ్చిమిర్చిది, ఆ పౌడర్ ఇందులో వేసేసి దాని తర్వాత కొద్దిగా వాటర్ తీసుకొని ఆ వాటర్ ఇందులో వేసేసి అండ్ మనము అది ఎండు కొబ్బరి తీసుకోవచ్చు, పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. పచ్చి కొబ్బరి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత మనం ఇదంతా మంచిగా మిక్స్ చేసుకొని, మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేయాలి. కుక్కర్ మూత పెట్టేసి పైన విజిల్ వేసేయాలి. ఒక విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. వెయిట్ చేసే టైంలో, సో ఈ టైం గ్యాప్లో కొత్తగా వచ్చిన కోడళ్ళు మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి అందులో ఏదైనా ఒక వంటకం ఎంచుకోండి. ఎందుకంటే అన్ని ఈజీగా టేస్టీగా ఉంటాయి కాబట్టి ఏదో ఒకటి ఎంచుకొని మీ అత్తలకు వండి పెట్టేయండి అండ్ క్రెడిట్ కొట్టేయండి. క్రెడిట్ కొట్టేంత ఏమైనా ఉందా అని మీకు డౌట్ రావచ్చు. ఉంది, ఒకసారి చేసి మీ అత్తలకు పెట్టండి, వాళ్ళే ఇస్తారు మీకు. ఈ టైం గ్యాప్లో విజిల్ వచ్చేస్తే విజిల్కి మూత తీసేసి మనము ఆ డ్రైనెస్ ఉందా, వాటర్ ఉందా అని చెక్ చేసుకోవాలి. వాటర్ ఉంటే హై ఫ్లేమ్లో కాసేపు అట్లా వేగనిచ్చి, వేగిన తర్వాత కొంచెం లైట్గా డ్రైనెస్ వచ్చిన తర్వాత మన బౌల్లో సర్వ్ చేసుకోవాలి. ఇంతే, వెరీ సింపుల్. అండ్ ఇప్పుడున్న ట్రెండ్ ఏంటంటే వంట వచ్చే అబ్బాయిలనే అమ్మాయిలు ఇష్టపడుతున్నారు. సో బాయ్స్, లేట్ చేయకుండా మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి అందులో ఏదో ఒక వంట నేర్చుకొని మీ గర్ల్ ఫ్రెండ్స్కి ఆర్ మీరు ఎవరైతే క్రష్ ఉన్నారో వాళ్ళకు వండి పెట్టండి, ఫ్లట్ అని పడిపోతారు మీకు. ఇది truth. And thanks for watching.